హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని వరినూక ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. నెయ్యి వేసుకుని తిన్నా, పంచదార వేసుకుని తిన్నా, ఏం వేసుకోకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఉప్పు అయితే అసలు లేదు.
ఒక్కసారి ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి, లేదా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ వేసుకోండి.
ఒక
ఇందులోని ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి.
ఇందులో
పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు స్కిప్ చేసి పెసరపప్పు తీసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆవాలు ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. కొంచెం పోపులు అనేది ఎక్కువగా వేసుకుంటాను ఉప్మాలోని, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. ఇవి కొంచెం క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ గుళ్ళు కూడా క్రిస్పీగా వేగాయి. మీకు ఇక్కడ నేను తీసుకున్నది పల్లీ నూనె, అందుకనే నుగురు వస్తుంది అనమాట. అల్లం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ వేసుకోండి అల్లం. క్యారెట్ ఒక గుప్పుడు వేసుకోండి సన్నగా కట్ చేసుకుని. టమాటా ఇష్టమైతే రెండు వేసుకోవచ్చు, లేదా మూడు వేసుకోవచ్చు. నేనైతే ఒకటి తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఆరు తీసుకోండి. ఉల్లిపాయలు నేను మూడు తీసుకున్నాను. నాకు ఉప్మాలోకి ఉల్లిపాయలు ఎక్కువ ఇష్టం, అందుకే ఉల్లిపాయలు మూడు తీసుకోండి. మీరైతే రెండు లేదా ఒకటి అలా కూడా తీసుకోవచ్చు. గుప్పుడు కరివేపాకు తీసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్మాలోకి ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే టేస్ట్ బాగుంటుందండి ఉప్మా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగడానికి సాల్ట్ తీసుకోండి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత రుచికి సరిపడగా తీసుకుందరు కానీ, ఎందుకంటే ఉల్లి ఉప్పు అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టేసి ఉప్పు ఉప్పుగా ఉంటాయి. లై కొంచెమే తీసుకోవాలి. ఇక్కడ వేగాయండి బాగా. ఇప్పుడు ఇలా వేగిన దాంట్లోని పిడికిడంత కొత్తిమీర లేదా కొంచెం కొత్తిమీర తీసుకుని వేసుకోండి. వేగిపోయాక వేసుకోండి. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుందాం బాగా. ఉప్మా రవ్వ ఒక గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అనేది పడతాయి. ఇలా వేగిపోయాక వాటర్ తీసుకోవాలి.
రుచికి తగ్గట్టు ఉప్పుని తీసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లు బాగా ఎసర మరగాలన్నమాట. ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదా అనేది. బియ్యం నూకండి, అంటే వరి నూక రవ్వ తీసుకుని ఇప్పుడు ఇలా మరుగుతున్న దాంట్లోని వేసేసుకోవాలి. ఇది మీకు ముద్ద కట్టదు, మీరు తర్వాత అయినా వేసేసాక కలుపుకోవచ్చు. అదే సుజీ రవ్వ అయితే ముద్దల కింద కట్టేస్తుంది, కలుపుతూ వేసుకోవాలి. అదైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ రవ్వ అనేది ఉడకపెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా మగ్గదండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి, కొంచెం మగ్గుద్ది అనమాట, రవ్వ కదా. అదే సుజీ రవ్వ అయితే అయిపోతుంది. మూత తీసి చూద్దాం. కలుపుకుంటూ ఉండాలి. పొడి పొడిలాడుతూ వస్తుందండి upma. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇంతేనండి, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేయండి.